హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. బంగారం వెండి ధరలు కొనాలి అనుకునే వాళ్ళకి మరొక మంచి గుడ్ న్యూస్తో మీ ముందుకు వచ్చేసాను friends. So central government release చేసినటువంటి బడ్జెట్ డే డిక్లరేషన్ వల్ల నిన్నటి నుంచి మన కంట్రీలోని గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అనేవి చాలా తగ్గిపోయాయి కదా. అది అందరికీ తెలిసిన విషయం. ఎందుకంటే మనం న్యూస్లో చూసినా ఎక్కడ చూసినా ఈ గోల్డ్ ప్రైజెస్ అనేవి మారుమ్రోగిపోతున్నాయి. సో నిన్నటికి ఈ రోజుకి కంపారిటివ్లీ చూసినట్టయితే నిన్నటికంటే ఈరోజు ఇంకా బంగారం వెండి ధరలు భారీగా తగ్గాయి అనమాట. అవి ఎంతవరకు తగ్గాయి, ఆంధ్ర మరియు తెలంగాణలోని బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయనేది ఈరోజు వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి ఈ రోజుటి బంగారం ధరలు ఈ రెండు రాష్ట్రాల్లోని చూసే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ తెలుసుకోవాలి అనే వాళ్ళకి కొంతమందికైనా మన అప్డేట్స్ వల్ల చాలా యూజ్ అవుతుంది కదా ఫ్రెండ్స్. సో తప్పకుండా షేర్ చేయండి. ఇంకా ప్రెసెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈ రోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 64,000 రూపాయలు అయితే ఉందన్నమాట. అలానే 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 51,200 రూపాయలు ఉంటే 1 గ్రామ్ బంగారం ధర 6,000 రూపాయలు అయితే ఉందన్నమాట. 1 గ్రామ్ బంగారం ధర 6,400 రూపాయలు అయితే ఉంది. ఇంకా మనం 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 69,820 రూపాయలు అయితే ఉందన్నమాట. సో మీరు కనుక చూసినట్టయితే నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు అనేవి చాలా భారీగా దిగొచ్చాయి ఫ్రెండ్స్. ఇంక రెండు రాష్ట్రాల్లోని వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈ రోజు మనకి 1 కిలో వెండి ధర 87,000 రూపాయలు అయితే ఉందన్నమాట. సో అసలు ఊహించని విషయం ఇది. బంగారం అనేది 1,00,000 రూపాయల వరకు వెళ్ళిపోతుందని అనుకున్నాం, కానీ వెండి ఆల్రెడీ 1,00,000 వరకు వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. కానీ చూసారు కదా ఎంత భారీగా కుప్పకూలిపోయాయో ఈ బంగారం మరియు వెండి ధరలు అనేవి. సో చూసారు కదా, ఇవన్నమాట ఈరోజు బంగారం మరియు వెండి ధరలు. ఓకేనా, మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.